1000 స్తంభాల గుడి కట్టాడు. దాంట్లో కులగురువులు పిలిపించాడు, రాజుల్ని, సాధువుల్ని, సన్యాసుల్ని, యోగుల్ని పిలిపించి అక్కడ యజ్ఞాన్ని గాయించాడు. అక్కడ అమృత బాణాలను అందుకోగలిగాడు. ముగ్గురు భార్యలకు పెట్టాడు, నలుగురు పిల్లలు పుట్టారు అని రాయబడ్డారు. దాంట్లో ముగ్గురు భార్యలు కౌసల్య, సుమిత్ర, కైకేయదేవి వాళ్ళ భార్యలు మనం చూస్తున్నాము. కానీ ముగ్గురు భార్యలు ఎవరు, నలుగురు పిల్లలు ఎవరు మనకు తెలియదు. ముగ్గురు భార్యలకి అమృత భాండం అందిస్తే నలుగురు ఎవరు పుట్టారు? అలాగే తన గురువు తను యజ్ఞ హోమాన్ని ఎన్నో వందల సంవత్సరాల క్రితం నుంచి అపవిత్రం చేస్తూ ఆయన హోమం మొదలుపెట్టిన తర్వాత ఆకాశ మార్గం నుంచి ఆ రక్తమాంసాలు హోమంలో పడి తన హోమం పూర్తి కాలేదని చెప్పి రామలక్ష్మణులు ఇద్దరిని తీసుకువెళ్తాడు అనమాట. ఆ మార్గంలో తాడికైన రాక్షసుని సంహరించి కాస్త ముందుకు వెళ్ళిన తర్వాత ఒక నది ఒడ్డున కూర్చొని వారిద్దరికీ గంగా నది, యమునా నది, సరస్వతి నది ఎలా దాటాలో చూపించగలిగాడు. ఈయన ముందే చూశాడు కాబట్టి వెంటనే ఆ మార్గంలోకి వెళ్ళిపోయి గంగా, యమునా, సరస్వతి నదులు దాటి ఆవల ఒడ్డుకు చేరుకున్నాడు అనమాట. ఇలా అసలు 1000 స్తంభాల గుడి ఎక్కడుంది, 1000 హంసలు ఎక్కడ జరుగుతున్నాయి, జపమేది, అజపమేది? లోపల అఖండంగా హోమం జరుగుతూ ఉంది. రెండు కళ్ళ మధ్య భాగంలో ఎప్పుడు అప్పుడు ఎప్పుడు కాకుండా అనునిత్యము. అందుకనే ఇలా పెట్టుకుంటే వేడి వస్తుంది మనకి, ఇక్కడ ముట్టుకుంటే చల్లగానే ఉంటుంది, ఇక్కడ ముట్టుకుంటే చల్లగా ఉంటుంది, ఇక్కడ ముట్టుకుంటే మాత్రం వేడి వస్తుంది అనమాట. ఎందుకంటే మనం తల్లి గర్భంలో ఉన్నప్పుడు దేహము చుట్టూ లక్ష దీపాలు వెలుగుతూ ఉన్నాయి. దేహము తల్లి గర్భంలో ప్రవేశించున్నప్పుడు లక్ష దీపాలు వెలుగుతూ ఉన్నాయి. తల్లి గర్భం నుంచి ఎందుకు వెలుగుతున్నాయంటే అక్కడ ద్వారణాలు బంధింపబడ్డాయి. అంటే ఏ ద్వారణము తెరవబడలేదు, దేహానికి మొత్తం ద్వారణాలు బంధించబడ్డాయి అన్నమాట. అందుకనే బంధించబడిన ఇంటి చుట్టూ దీపాలు వెలుగుతూ ఉన్నాయి. తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన వెంటనే 9 నవద్వారాలు తెరవబడితే దేహం చుట్టూ ఉన్న దీపాలు మొత్తం ఆగిపోయాయి అన్నమాట. దేహంలో ఉన్న బ్రహ్మద్వారం తెరవబడింది, నవద్వారం బంధించబడ్డాయి. బయటకు వచ్చిన తర్వాత నవద్వారాలు తెరవబడ్డాయి, బ్రహ్మద్వారం మూయబడింది. అందుకే మూసిన ఇంట్లో దీపం వెలుగుతుంది, తెరిచిన ఇంట్లో దీపాలు ఆగిపోయాయి. ద్వారణం బంధించబడిన ఇంట్లో దీపం వెలుగుతూ ఉంది, ద్వారణాలు తెరిచిన ఇంట్లో దీపాలు ఆగిపోయాయి.
అర్థమవుతుందండి? ఆగిపోయాయి అన్నమాట. అది అనునిత్యము అఖండంగా దీపం వెలుగుతూనే ఉంది. నువ్వు వెలిగించావా అంటే లేదు, అది వెలుగుతూనే ఉంది. కానీ ఆ దీపం దగ్గరికి వెళ్ళడం మన చేత, అంటే దాన్ని సహజంగా మనం చూడడం మన చేత కావటం లేదనమాట. ఎందుకంటే మనం ప్రకృతి విషయాలకు లోను అయిపోయినాము, అందుకని దేహంలో ప్రవేశించే మార్గం మనకు తెలియబడటం లేదన్నమాట. ఆ దీపాన్ని నువ్వు చూడాలి అంటే సాధన ద్వారా, అంటే అజ్ఞానం నశించిన తర్వాత, జ్ఞానం సిద్ధించిన తర్వాత తన లోపల జ్ఞానదీపం వెలిగేంత అవకాశం ఏర్పడుతుంది అన్నమాట. ఇది 1000 స్తంభాల గుడి అంటే 1000 హంసలు, అంటే తెల్లవారుజామున అంటే రాత్రి 2:40 నుంచి 3:40 వరకు కంఠస్థానం అన్నది జరుగుతుంది. 3:40 నుంచి 4:40 వరకు ఆగ్నేయం అనేది జరుగుతుంది. 4:40 నుంచి 5:40 వరకు సహస్ర చక్రం పని జరుగుతుంది. 5:40 నుంచి 6 గంటలకి బుధస్థానానికి వస్తుంది అనమాట. అంటే తూర్పు పడమర, ఉత్తరము దక్షిణము. ఆ లోపల 1000 స్తంభాల గుడిలో జరుగుతున్నటువంటి విషయాన్ని గ్రహించాలి అంటే గాలి కంటే వేగంగా ప్రయాణం చేసే మనసును దేహం లోపలికి ప్రవేశింపచేయాలి. చేసిన తర్వాత అక్కడ మనసు వెలుగులోకి లీనమై లయమై నిశ్శబ్దంలోకి వెళ్ళినప్పుడు 9 నవద్వారాలు బంధించి జీవుడు బ్రహ్మానందాన్ని అనుభవించే అవకాశం ఏర్పడుతుందన్నమాట. అప్పుడు తలపైన మన తలకు పైభాగాన అమృత భాండం ఒకటి ఉందన్నమాట. ఎప్పుడైతే రెండు ఏకమవుతాయో అప్పుడు తలపై నుంచి అమృత బిందువులు జారి తన దేహం లోపలికి దిగుతాయన్నమాట. అప్పుడు ఆహారం తీసుకోవాల్సిన అవసరం లేదు, నిద్ర అవసరం లేదు, నీరు అవసరం లేదు, శ్వాస కూడా అవసరం లేదు. ఇప్పుడు స్వామి ఉన్నాడు కదా, 40-50 రోజుల కాలం శ్వాస తీసుకోడు. స్వామి గారు 40-50 రోజుల కాలం శ్వాస తీసుకోడు, 40-50 రోజుల కాలం ఆహారం తీసుకోడు, 40-50 రోజుల కాలము నిద్రపోడు, 40-50 రోజుల కాలము మలమూత్ర విసర్జన చేయడు. అలాగే ఒక దగ్గర నిశ్శబ్దంగా ఉంటాడు. ఎందుకు అలా ఉంటాడు, ఎలా ఉండగలుగుతున్నాడు అంటే కావాలని వాడు లేడు, కావాలని చెప్పేవాడు లేడు అనమాట. కావాలనుకున్నవాడు ఉన్నంత వరకు అన్నీ అవసరమే. అరే ఏం చెప్తుందంటే కాసేపు ఉన్నామనుకో ఆకలేస్తుంది తినుపో అంటుంది. అది తింటుందా? తినదు, దీనికి పెట్టిస్తుంది. కాసేపు కూర్చుంటే మోకాలు నొప్పిస్తే అరే కాలు నొప్పిస్తుంది అంటుంది. దానికి నొప్పిస్తుందా?
పువ్వులు పూసెను పూజకు స్వామి పూర్ణుడైకదేరా. గంగా జలములు తెచ్చితిమి పాదంబులను కడుగా. పరిమళ అత్తరు గంధము పూసెద పాదంబుల నిడరా. ధూపదీప నైవేద్యముల మా పూజలు కైకొనరా. వెలసావు ఈ జగమంతా ఇలా నిలిచావు మా గృహమందు గురుదేవుడవై. పరిపూర్ణుడా మా గురుదేవ మమ్ము బ్రోవరా. పువ్వులు పూసెను పూజకు స్వామి పూర్ణుడై కలేరా. గంగా జలములు తెచ్చితి మీ పాదంబులను గడుగా.
తనవు ధనము
మనసు మనసు నంత తమకే ఇచ్చితి. ఆత్మ అంగస్థాన భావములచే కొలచితి. తనువు ధనము మనసు నంత తమకే ఇచ్చితి. ఆత్మ అంగస్థాన భావములచే కొలచితి. తల్లి తండ్రి గురుడే దైవ మనసు తలచితి. నీ చరణాధూళినాయి పాదములనే వేడితి. కరుణించరా కరుణాల వాల నిన్నే నమ్మితి. పాలించరా పరిపూర్ణుడా నీ పంచన చేరితి. పూలు పూసెను పూజకు స్వామి.